Hi, hello, welcome to our channel. నేను మీ గౌతమి. సో ఎవ్రీడే మనం ఏదో ఒక సమస్యని ఫేస్ చేస్తూనే ఉంటాం అనమాట. అయితే ఇప్పుడున్న మనకి బిజీ షెడ్యూల్లో ఏంటంటే కొన్ని కొన్ని మనం పట్టించుకోము. అందులో ముఖ్యంగా ఏంటంటే కోల్డ్. ఈ కోల్డ్ అన్నది ఏంటంటే అంటే జలుబు చేయడం ఏంటంటే మనం చాలా వరకు పట్టించుకోమన్నమాట. ఈ డైలీ రొటీన్లో సర్లే ఏదో న్యాచురల్గా వచ్చి ఉంటుంది, క్లైమేట్ చేంజ్ అయింది కదా దానివల్ల వచ్చి ఉంటుంది అని చెప్పి చాలా లైట్ తీసుకుంటూ ఉంటాం. అది ఏంటంటే దాని తీవ్రత పెరిగి దానివల్ల మనకి ఏంటంటే శ్వాస తీసుకునే సమస్యల వరకు వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. అయితే చాలా వరకు ఏంటంటే మనం కూడా ఇట్లాంటి సమస్యలు ఎంతో కొంతమంది మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ మీరు కానీ ఫేస్ చేసి ఉంటారు. మనం ఏంటంటే నైట్ టైం పడుకునేటప్పుడు అంటే ఈ కోల్డ్ వల్ల మనం చాలా లైట్ తీసుకుంటాం, తుమ్ములే కదా వచ్చేది, ఏదో లైట్ తీసుకుందాంలే, ఒక టాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుందిలే అని చెప్పి ఇట్లా లైట్ తీసుకుంటూ ఉంటాము. చాలా వరకు అటు తుమ్ములు కానీ లేకపోతే జలుబు కానీ దగ్గు కానీ చాలా అంటే చాలా లైట్ తీసుకుంటాం. బట్ ఇవన్నీ కూడా చాలా సీరియస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. మనం స్టార్టింగ్లోనే వాటిని కనిపెట్టి దానికి గల రెమెడీస్ కానీ మనం కానీ యూజ్ చేయకపోతే దానికి ఏంటంటే దీర్ఘకాలిక సమస్యలు వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అందులోని కోల్డ్ అనేది చాలా ముఖ్యం. ఈ జలుబు వల్ల వచ్చేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే మనకి ఏంటంటే చాలా వరకు జలుబు వచ్చేటప్పుడు కొంతమందికి ఊపిరి తీసుకోవడం కష్టంగా ఉంటుంది. అది డే టైం అంటే పర్వాలేదు కానీ నైట్ టైం పడుకునేటప్పుడు అస్సలు ఊపిరి తీసుకోలేరు. చాలా మంది నోటితో కూడా తీసుకుంటూ ఉంటారు. చాలా మంది ఎక్స్పీరియన్స్ అయ్యి ఉండొచ్చు. అయితే ఇలాగ తీసుకోకపోవడం వల్ల అంటే మనకి నోస్ యొక్క భాగాలు ఉంటాయి కదా, ఇవి ఏంటంటే మూతపడిపోతాయి అనమాట. ఈ కోల్డ్ అనేది బాగా ఎక్కువైపోయి మనకి ఈ నోస్ ఏరియా మొత్తం కూడా మూతపడిపోవడం వల్ల సరైన శ్వాస మనం తీసుకోలేకపోతాము. అండ్ నోటితో తీసుకునే యొక్క సిచ్యువేషన్స్ కూడా మనకి ఏర్పడతాయి అన్నమాట. అయితే ఇటువంటి టైంలో ఏం చేయాలి, ఎలా నుంచి మనం కోల్డ్ నుంచి అంటే తగ్గించుకోవాలి, ఎలా దాని నుంచి బయటపడాలి అనుకుంటున్నారా? ఎక్కువ శాతం ఏంటంటే మనం టాబ్లెట్స్కి అట్రాక్ట్ అవుతూ ఉంటాం అనమాట. బాబు ఒక జలుబుకు టాబ్లెట్ ఇచ్చేసాయి, ఒక దగ్గుకు టాబ్లెట్ ఇచ్చేసాయి, లేకపోతే ఇగోండి ఒళ్ళు నొప్పులకి టాబ్లెట్ ఇచ్చేసేయండి, ఇలాగ ప్రతి దానికి, చిన్నదానికి కూడా పెద్దదానికి కూడా ప్రతి దానికి మనం టాబ్లెట్స్ మీద ఆధారపడుతూ ఉంటాం. అయితే ఇలా ఆధారపడే వాళ్ళకి ముఖ్యంగా చెప్తున్నాను, మీరు ఇట్లా కానీ టాబ్లెట్స్కి చీటికి మాటికి కానీ ఆధారపడుతూ ఉంటే ఒకానొక సిచ్యువేషన్, ఒక డేంజర్ సిచ్యువేషన్ కానీ మన లైఫ్లో ఏదో ఒకటి మనం ఎప్పుడో ఒక అప్పుడు ఫేస్ చేయాల్సి వస్తుంది. ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆ టాబ్లెట్స్ యొక్క పవర్ అనేది మీ బాడీ మీద ఉపయోగపడదు అనమాట. ఎందుకంటే దీనివల్ల మీరు ఎక్కువ ఈ డ్రగ్స్ అన్నవి మనం తీసుకుంటూ ఉంటాం. అందరికీ తెలుసు టాబ్లెట్స్లోనే ఏంటంటే ఎంతో కొంత డ్రగ్ క్వాలిటీ యాడ్ చేస్తారు దానిలోని. సో ఇటువంటి మీరు మాటి మాటికి మాటి మాటికి తీసుకోవడం వల్ల ఏంటంటే మీ బాడీలో ఉన్న ఈ ఇమ్యూనిటీ ఏదైతే ఉంటుందో దాన్ని మీకు మీరుగానే తగ్గించేసుకున్నట్టు అవుతుంది. సో ప్రతిదానికి మీరు టాబ్లెట్ యూజ్ చేయడం వల్ల మీ బాడీలో ఉన్న ఇమ్యూనిటీ పవర్స్ లెవెల్స్ తగ్గిపోయి ఇంకా దేనికి కూడా మీ బాడీ అన్నది సపోర్ట్ చేయదు అనమాట. అంటే దేన్ని కూడా మీరు ఫేస్ చేయడానికి మీ బాడీ సహకరించదు. నీరసం అయిపోవడం, లేకపోతే డల్గా కూర్చోవడం, బాడీలో శక్తి నశించిపోవడం, సరిగా ఏమంటారు నడుస్తున్నప్పుడు ఆయాసం రావడం, సో ఇట్లాంటివన్నీ కూడా మనకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు టాబ్లెట్స్ అనేవి అవాయిడ్ చేయడం చాలా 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 మంచిది. ఇంట్లో ఉన్న రెమెడీస్ ఏమి బామ్మల్ని కానీ, అమ్మమ్మలు కానీ, అమ్మలు కానీ, పెద్దమ్మలు కానీ, మీకన్నా పెద్దవాళ్ళు వయసులోని ఫ్యామిలీలో ఎవరున్నా సరే వాళ్ళని అడిగి సింపుల్ టిప్స్ ఇంట్లోనే ఎట్లాంటివి యూజ్ చేస్తే ఒక తలనొప్పి కానీ, ఒక జలుబు కానీ, ఒక దగ్గు కానీ ఎలా తగ్గుతాయని చెప్పి తెలుసుకొని మనం ఇంట్లో తయారు చేసుకొని ఓన్గా చేసుకుంటే దానివల్ల మీకు ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. దీనివల్ల మీకు మళ్ళీ వచ్చే ఛాన్సెస్ కూడా తగ్గుతాయి. దీనివల్ల మీకు ఏర్పడిన బ్యాక్టీరియా కానీ లేకపోతే జర్మ్స్ కానీ ఇట్లాంటివన్నీ కూడా నయం అవుతాయి. ఇంకా మీరు ఫ్రెష్నెస్ ఎక్కువ ఫ్రెష్గా కనిపిస్తూ ఉంటారనమాట. అయితే ఇప్పుడు ముఖ్యంగా జలుబు గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ యొక్క జలుబు తగ్గడానికి కూడా ఒక మంచి చిట్కా ఉందన్నమాట. అదేంటనుకుంటున్నారా? ముందుగా మీరు ఒక హాట్ వాటర్ తీసుకోండి. చక్కగా ఒక హాట్ వాటర్ తీసుకొని అందులోని హనీ యాడ్ చేసుకోండి, తేనె యాడ్ చేసుకొని, ఇంకొకటి జింజర్ అల్లం ఉంటుంది కదా, ఇది మనకి గొంతుకి కూడా చాలా మంచిది. చాలా వరకు ఏంటంటే జలుబు వచ్చిందంటే వెంటనే కొంతమందికి గొంతు నొప్పి కూడా స్టార్ట్ అవుతూ ఉంటుంది. దానివల్ల మీకు గొంతు బొంగురుపోవడం, మాట సరిగ్గా రాకపోవడం, దగ్గులాగా అక్కడ ఇచ్చింగ్ లాగా రావడం, ఇట్లాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క జింజర్ ఏదైతే ఉందో చక్కగా తురుముకోండి. తురుముకొని ఆ యొక్క తురుము ఉంటుంది కదా, దాన్ని ఇంకా హనీని రెండు కూడా హాట్ వాటర్లో బాగా మరిగించాలి. అల్లం క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువ తీసుకోండి. ఆ యొక్క ఘాట్ అనేది మీకు తాగిన వెంటనే ఆ గొంతులో తెలియాలన్నమాట. ఆ యొక్క ఘాట్ అనేది మీకు తెలిస్తే ఆ పవర్ అనేది మీకు బాగా సప్లై అయ్యి ముక్కు అంటే జలుబు కానీ లేకపోతే గొంతు నొప్పి కానీ చక్కగా తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి అల్లాన్ని ఎక్కువగా తీసుకోండి. ఆ ఘాటు మీకు తాగడానికి ఇబ్బందిగానే ఉండొచ్చు, పర్వాలేదు, అయినా సరే చక్కగా తీసుకోండి. ఒక చిన్న టీ గ్లాస్ చాలు. ఓకే, ఈ యొక్క జింజర్ ఇంకా హనీ ఈ రెండు బాగా మరగబెట్టాలి. బాగా మరగబెట్టిన తర్వాత ఈ యొక్క వాటర్ని తీసుకోండి. చిన్న టీ గ్లాస్ తీసుకొని మీరు మార్నింగ్ టైం అప్పుడు కానీ ఈవినింగ్ టైం అప్పుడు కానీ మీకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు చక్కగా వేడి వేడిగానే ఊదుకుంటూ మెల్లమెల్లగా తాగుతూ ఉండండి. ఈ వేడి అలాగే అందులో ఉన్న ఆ ఘాటుతనం ఈ రెండు కూడా బాగా మీ బాడీకి బాగా పనిచేస్తాయి అన్నమాట. ఇక్కడ ఏర్పడిన బ్యాక్టీరియా కానీ, కొంతమందికి ఇప్పుడు పొల్యూషన్ వల్ల కూడా మనకి గొంతు నొప్పులు వస్తూ ఉంటాయి. అంటే ఈ పొల్యూషన్ మన బళ్ళు నుంచి వచ్చే ఆ పొగలు కానీ కొంతమంది మింగేస్తూ ఉంటారు. ఇట్లాంటి వాటి వల్ల కూడా మనకి గొంతు అనేది చాలా డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. ఆ ఇచ్చింగ్నెస్, ఆ బొంగురు పోవడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది కదా. సో ఇదేంటంటే బాగా హెల్ప్ అవుతుంది మనకి ఆ గొంతుకి, అలాగే ఆ ముక్కుకి. ఆ శ్వాస తీసుకోవడం కూడా చాలా ఈజీ అవుతుంది అనమాట. ఇలాగ మీరు ఏంటంటే ఒక 2 to 3 times మీ ఒక 2 days వరకు ట్రై చేయండి, మీకు చాలా మంచి రిజల్ట్ వస్తాయి. ఎప్పుడు కూడా టాబ్లెట్స్కి ఎక్కువ పరిగెట్టకండి. ఇది మనకే రేపు పొద్దున్న ఏంటంటే చాలా పెద్ద సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎటువంటి టాబ్లెట్స్ మన బాడీ మీద యూజ్ అవ్వవు. తర్వాత మళ్ళీ మీరు అది యూజ్ అవ్వకపోతే మళ్ళీ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కాంప్లికేషన్స్ కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఈ యొక్క టిప్ని ఏదైతే ఉందో డెఫినెట్గా మీరు యూజ్ చేయండి. చాలా మంచి రెమెడీ అని అయితే నేను చెప్తాను.
మంచి మీకు రిజల్ట్ కూడా వస్తుంది. అండ్ ఈ యొక్క ఫ్రెష్నెస్ కూడా వస్తుంది. మీరు ఈ యొక్క డ్రింక్ని కానీ తీసుకున్నట్లయితే చక్కగా మీకు ఎక్కడ లేని ఒక ఉత్సాహం కూడా ఏర్పడుతుంది అనమాట. లోపల నుంచి మీకు ఆ యొక్క ఏమంటారు స్ట్రెంగ్త్ కూడా వస్తుంది. సో డెఫినెట్గా ఈ టిప్ యూజ్ చేయండి. చక్కగా జలుబు, దగ్గు, రొంప బాగా పట్టేసిన ఇటువంటి శ్వాస సమస్యలు ఉన్నా కూడా దాని నుంచి వెంటనే బయటపడతారనమాట. సో డెఫినెట్గా ఈ టిప్ మీకు నచ్చినట్లయితే ఏమంటారు మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మరిన్ని టిప్స్ కోసం చూస్తూనే ఉండండి today tomorrow channel. Thanks for watching.